Hello guys, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే అరటికాయ vellulli karam ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికి ముందుగా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేడి చేసుకుని తాలింపు దినుసులు వేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక కొద్దిగా ఉల్లిపాయ వేసుకొని అది కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అది ఫ్రై అవుతూ ఉంటుంది. దీనికి ఒక పౌడర్ చేసుకోవాలి మనం. వేయించిన శనగపప్పు కొద్దిగా, ఎండు కొబ్బరి, వెల్లుల్లి వెల్లుల్లిపాయలు, కొద్దిగా సాల్ట్, జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసి పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ ఫ్రై అయిన అరటికాయ ముక్కల్లో ఈ పౌడర్ కూడా వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక three to four minutes fry చేసుకున్నామంటే వేడివేడిగా అరటికాయ vellulli karam రెడీ.